నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మరిన్ని కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుకు రావడం జరిగింది. మొట్టమొదటిగా మనము ఫోర్టీన్ కేజెస్ వెయిట్తో ఉర్లి అండి, గణేష్ ఉర్లి చాలా బాగుంది. ట్వంటీ ఇంచెస్ అయితే హైట్ ఉంటుంది, ఫిఫ్టీన్ ఇంచెస్ అయితే మనకి విడ్త్ ఉంటుందండి. అలాగే డెప్త్ కూడా చాలా ఉంటుందండి, హెవీ వెయిట్ కదా. డెప్త్ కూడా మనకు వచ్చేప్పటికి ఫైవ్ ఇంచెస్ ఉంటుంది. చాలా బాగుంది. వెయిట్ వచ్చేప్పటికి ఫోర్టీన్ కేజెస్ అండి. ప్రైస్ వచ్చేప్పటికి ట్వంటీ వన్ థౌసండ్ అండి. నెక్స్ట్ మనకి త్రీ డీలో గణేష్ రావడం జరిగిందండి. గణేష్ వచ్చేప్పటికి మనకి టూ ఇంచెస్ అయితే హైట్ ఉంటుంది. చాలా బాగుంది. రెగ్యులర్గా చూసే మోడల్ కన్నా వెరైటీగా ఉన్నాడు ఈ స్వామి అయితే, చాలా బాగున్నారు. కమలంలో కూర్చొని డీటెయిలింగ్ కానీ చాలా నీట్ ఫినిషింగ్ అనమాట. బ్యాక్ సైడ్ కూడా చూడండి, టూ ఇంచెస్ అయితే హైట్ ఉంది, వెయిట్ ఎక్కువ ఉంటుంది, ఫైవ్ హండ్రెడ్ రూపీస్. నెక్స్ట్ అన్నపూర్ణ అమ్మవారు అండి. అన్నపూర్ణ అమ్మవారు వచ్చేపటికి మనకి వన్ ఇంచ్ పైన హైట్ అనమాట. ఎగ్జాక్ట్ వన్ పాయింట్ టూ అయితే ఉన్నారు. చాలా బాగుంది. టూ హండ్రెడ్ రూపీస్. అసలు ఎంత బాగున్నారో, ఈచ్ వన్ టూ హండ్రెడ్. అమ్మవారి జడ కూడా చూడండి ఎంత నీట్ ఫినిషింగ్. ఇవన్నీ త్రీ డీ idols అండి. నెక్స్ట్ మనకి ఇందులోనే సాయిబాబా వచ్చారండి. సాయిబాబా కూడా మనకి టూ ఇంచెస్ హైట్లో వచ్చారు. బ్లాక్ యాంటిక్ అనమాట. ఇది కూడా three D idol, four hundred rupees. చాలా బాగుంది, డీటెయిలింగ్ అంతా కూడా చాలా నీట్గా ఉన్నారు. నెక్స్ట్ మనకి లక్ష్మీ అమ్మవారు అండి. లక్ష్మీ అమ్మవారు కూడా మనకి వన్ ఇంచ్ హైట్లో అయితే రావడం జరిగింది, వన్ పాయింట్ టూలో. చాలా బాగుంది అమ్మవారు కూడా చూడండి. వన్ ఇంచ్ విగ్రహాలు అట్లా కావాలనుకున్న వాళ్ళకి each one two hundred rupees. అలాగే మనకి కొంచెం పెద్దదండి, వన్ పాయింట్ ఫైవ్ దాకా ఉంటుంది అమ్మవారు కూడా. అమ్మవారి కాస్ట్ వచ్చేప్పటికి త్రీ హండ్రెడ్ రూపీస్. లక్ష్మీ అమ్మవారు చాలా బాగున్నారనమాట, చేతిలో కమలాలతోటి. నెక్స్ట్ వచ్చేప్పటికి మనకి అయ్యప్ప స్వామి అండి. అయ్యప్ప స్వామి కూడా మనకి టూ ఇంచెస్ హైట్లో అయితే రావడం జరిగింది. ఎంత నీట్ ఫినిషింగ్ అనమాట. త్రీ డీని బ్లాక్ యాంటిక్ ఫీచర్స్ అన్నీ చాలా నీట్గా ఉన్నాయి. Four hundred rupees. Next మనకి మహావిష్ణువు అండి. ఎంత చక్కగా ఉన్నారో, శేషపాన్పుపై కూర్చుని ఉన్నారు యోగముద్రలో స్వామి, ఎంత చక్కగా ఉన్నారో. స్వామివారి కాస్ట్ వచ్చేపటికి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ ఉంటుంది. నెక్స్ట్ మనకి తిరుమల బాలాజీ అండి. ఎంత చక్కగా ఉన్నారో శ్రీనివాస స్వామి. స్వామివారి హైట్ వచ్చేపటికి మనకి త్రీ ఇంచెస్ అయితే ఉంటుందండి. Three inches height, five hundred rupees. ఎంత బాగున్నారో స్వామివారి డీటెయిలింగ్ చాలా నీట్గా ఉంది. నెక్స్ట్ మనకి శ్రీవారి పాదాలండి. త్రీ డీలోనే మనకి శ్రీవారి పాదాలు వచ్చినాయి. ఇవి వచ్చేపాటికి మనకి హైట్ వచ్చేపాటికి వన్ ఇంచ్ పైనే ఉంటుందండి, వన్ పాయింట్ ఫైవ్ దాకా. అలాగే విడ్త్ కూడా మనకి వన్ పాయింట్ ఫోర్ అయితే ఉందండి. చాలా బాగున్నాయి. Two fifty rupees, two fifty rupees three డీలో వచ్చినాయి, బాగున్నాయి.
నెక్స్ట్ మనకి కుమారస్వామి idols అండి, మురుగన్ idols అసలు ఎంత బాగున్నాయో. త్రీ సైజెస్ అయితే వచ్చినాయి. టూ ఇంచెస్లో వచ్చారండి మురుగను, చాలా బాగున్నారు. Three hundred rupees. అలాగే టూ అండ్ హాఫ్ ఇంచెస్లో వచ్చారండి ఈ స్వామి అయితే. ఈచ్ వన్ వచ్చేపాటికి మనకి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. అలాగే మనకి త్రీ ఇంచెస్లో వచ్చారు, ఫైవ్ ఫిఫ్టీ రూపీస్. చాలా బాగున్నాయి. మొత్తం కూడా త్రీ డీలో అనమాట. బ్యాక్ సైడ్ చూడండి, పికాక్ కూడా ఎంత నీట్గా ఉందో. స్మాల్ ఐడల్కి కూడా త్రీ సైజెస్ అవైలబుల్ అండి మన దగ్గర. నెక్స్ట్ వారాహి idols అండి. ఈ వారాహి idols టూ అండ్ హాఫ్ ఇంచెస్లో వచ్చిందండి, చాలా బాగుంది. Three hundred rupees. Next మనకి త్రీ ఇంచెస్లో అయితే రావడం జరిగింది. అమ్మవారు చాలా బాగుంది. ఇది కూడా మనకి త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. అలాగే ఫోర్ ఇంచెస్లో వారాహి అమ్మవారు వచ్చారు. వెయిట్ ఎక్కువ ఉంటుందండి. ప్రైస్ వచ్చేపాటికి మనకి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి. చాలా బాగున్నాయి. త్రీ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. వారాహి నవరాత్రులు వస్తున్నాయి కదా. నెక్స్ట్ మనకి వారాహి దీపం అండి. విడ్త్ వచ్చేపాటికి టూ పాయింట్ సెవెన్ అయితే ఉంది. హైట్ మనకి ఫోర్ ఇంచెస్ అయితే ఉంది. కింద కార్వింగ్ అది కూడా చాలా నీట్గా ఉందన్నమాట. చాలా బాగుంది. అమ్మవారు కూడా సపరేట్ బ్యాక్ వచ్చారు దీపానికి, వేడి అది తగలదు. చాలా బాగుంది. ప్రైస్ వచ్చేపాటికి మనకి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి. హెవీ వెయిట్ అయితే వస్తుంది. నెక్స్ట్ కలసాలండి. కలసం చెంబులు చాలా బాగుంది. కలసం మనకు కొబ్బరికాయ మామిడాకులతో సహా అటాచబుల్గా వస్తుంది. ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ ఉంటుందండి. చాలా బాగుందన్నమాట. దేవుడి దగ్గర ఎప్పుడు కలసం ఉంటే మంచిదంటారు కదా. వెయిట్ కూడా ఎక్కువే ఉంటుందండి. ప్రైస్ వచ్చేప్పటికి మనకి ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్. నెక్స్ట్ కుబేర కుంచాలండి. టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే విడ్త్ ఉంది. అలాగే టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ ఉంది. వెయిట్ ఎక్కువ వస్తుందండి. చాలా బాగుంది. కుబేర కొంచెం ప్రైస్ వచ్చేప్పటికి మనకి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి. హెవీ వెయిట్ అయితే రావడం జరుగుతుంది. వెయిట్ ఎక్కువ ఉంటుంది. నెక్స్ట్ మనకి రావ్యాకు దీపాలండి. చాలా బాగున్నాయి ఇవి కూడాను. హైట్ వచ్చేపాటికి మనకి టూ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంటుంది. ఈ లెంత్ వచ్చేపాటికి మనకి దగ్గర దగ్గరగా ఫోర్ పాయింట్ సెవెన్ ఇంచెస్ అయితే లెంత్ ఉంటుంది. లోతు కూడా ఉంటుందండి. దీపాలు వెలిగించుకోవచ్చు. చాలా బాగున్నాయి. కింద డిజైన్ కానివ్వండి, హెవీ వెయిట్ అనమాట. Big size. Price వచ్చేపాటికి మనకి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇలా ఎవరైనా పేరు తీసుకోవాలి అనుకుంటే లెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి pair cost. Each one five fifty rupees, heavy weight. Next copper ఉద్ధరణి పంచపాత్ర రావడం జరిగిందండి. హైట్ వచ్చేపటికి టూ అండ్ హాఫ్ ఇంచెస్, అలాగే విడ్త్ వచ్చేపటికి కూడా two and half inches. Price వచ్చేపటికి మనకి టూ ఫిఫ్టీ రూపీస్ అండి ఇలాగా. నెక్స్ట్ ప్రసాదం బౌల్స్ అండి. రెండు రెండు మోడల్స్ అయితే వచ్చినాయి. దీనికైతే మీనాకారి డిజైన్ ఉంటుంది. ఇదైతే మనకి ప్లెయిన్ వస్తుందండి. వెయిట్ మాత్రం హెవీ వెయిటే ఉంటాయి. త్రీ ఇంచెస్ అయితే విడ్త్ ఉంటాయండి ఈచ్ వన్. అలాగే హైట్ కూడా మనకి వన్ పాయింట్ నైన్ ఇంచెస్ అయితే హైట్ ఉంటాయి. చాలా బాగున్నాయి. ఈచ్ వన్ వచ్చేపటికి మనకి టూ హండ్రెడ్ రూపీస్ అండి. చాలా బాగున్నాయి.
నెక్స్ట్ స్మాల్ సైజులో మనకి ఈ చెంబులు అయితే వచ్చినాయండి. చాలా బాగున్నాయి ఇవి కూడా. త్రీ ఇంచ్ త్రీ ఇంచెస్ అయితే మనకి హైట్ ఉంటుందండి. Sorry two point two and half inches అయితే హైట్ ఉంటుంది. అలాగే టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే విడ్త్ ఉంటుంది. మనం ఈశాన్య మూల అలా వాటర్ పెట్టుకోవచ్చు, లేదంటే దేవుడి దగ్గర వాడుకోవచ్చు అండి. చాలా బాగుంది. ప్రైస్ వచ్చేపాటికి మనకి వన్ సిక్స్టీ రూపీస్. వెయిట్ కూడా ఎక్కువే ఉంటుంది.